హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. ఈరోజు మనం క్యారెట్ హల్వా చేయబోతున్నామండి. చాలా టేస్టీగా ఉంటుంది. క్యారెట్ హల్వా చేసేదానికి పెద్దగా టైం కూడా పట్టదండి, మనకి ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీ క్యారెట్ బీట్రూట్తో కలిపి హల్వా చేసినానండి, అది కూడా సూపర్గా ఉంటుంది. మన ఛానల్లో ఉంది, ఎవరైనా చేయాలనుకున్న వాళ్ళు చేయండి. ఇలా క్యారెట్ హల్వా చేసుకున్నామంటే ఇంట్లో వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. నేను చూపించే విధంగా ఒకసారి చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా చేయాలో తయారీ విధానం చూద్దాం. ముందుగా నేను దీనికోసము హాఫ్ కిలో క్యారెట్ తీసుకునేసి పైన తొక్కంతా తీసేసి ఆ సైడ్ ఈ సైడ్ కట్ చేసి శుభ్రంగా కడుక్కునేసి ఇలా ప్లేట్లో పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం సన్నగా తరుక్కోవాలండి. మిక్సీకైనా వేసుకోవచ్చు, లేదా ఇలా తురిమేది ఉంటే ఇలా చిన్న రంధ్రాలు ఉంటాయి కదా, దీనితో ఇలా తురుముకోవచ్చు. నేను ఇప్పుడు ఈ చిన్న రంధ్రాలలో తురుముతా ఉన్నానండి. మనకి ఇలా ఎలా తురిమితే వస్తుందో చూపిస్తాను చూడండి. పెద్ద రంధ్రాలలో ఒకలాగా వస్తుంది, చిన్న రంధ్రాలలో ఒకలాగా వస్తుంది. ఒకవేళ మీకు ఇలాంటిది లేకపోతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకునేసి మిక్సీకైనా వేసుకోవచ్చు. నేను ఒక క్యారెట్ని తరిగి చూపిస్తా ఉన్నాను చూడండి, ఇలా రావాలి మనకి. మిగతా క్యారెట్లంతా ఇదేలాగా తురుముకునేద్దాము. మనకి నచ్చినట్టుగా సన్నగా అయినా కొద్దిగా లావుగా అయినా ఇలా తురుముకోవచ్చండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకునేసి స్టవ్ మీద ఒక పెనం పెట్టుకునేసి ఇందులో ఒక రెండు మూడు స్పూన్లు నెయ్యి వేసుకునేద్దాము. నెయ్యి బాగా హీట్ అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు జీడిపప్పుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలండి. మనకి ఈ హల్వాలో ఇలా ఫ్రై చేసి వేసుకునేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఒకవేళ మీరు పచ్చి వేసుకోవాలన్నా వేసుకోవచ్చు. ఇలా మనకి డ్రై ఫ్రూట్స్ అంతా బాగా ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇవన్నీ ఒక ప్లేట్లోకి తీసుకునేసి మనము ఇదే నెయ్యిలో తురిమి పెట్టుకున్న క్యారెట్ని అంతా వేసుకునేద్దాము. ఇలా మొత్తం వేసుకున్న తర్వాత ఈ నేతిలోనే క్యారెట్ని బాగా కలుపుకునేసి క్యారెట్ అనేది మనకి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు కలుపుకోవాలండి. మనకి క్యారెట్ ఇలా ఎల్లో కలర్లో వస్తుంది చూసారు కదా. ఇలా వచ్చిందంటే ఇప్పుడు మనం ఇందులో ఒక ముక్కాలు గ్లాసు పాలు వేసుకోవాలి. ఇలా చిన్న గ్లాస్తో మనం తీసుకున్న క్యారెట్కి ఈ గ్లాస్ పాలు సరిపోతాయండి. ఇప్పుడు పాలు వేసినాం కదా, ఇలా ఒకసారి బాగా కలుపుకునేసి మనకి ఈ పాలన్నీ ఇమిరిపోయేంత వరకు మధ్య మధ్యలో ఇట్లా చూసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. మంట అనేది మీడియంగా పెట్టుకునేసి చేసుకోవాలండి. ఒకవేళ మీరు తొందరగా చేసుకోవాలనుకునేస్తే కుక్కర్లో అయినా చేసుకోవచ్చు. మనకి ఇది ఇలా పెనంలో అయినా కూడా తొందరగా అయిపోతుందండి. చూసారు కదా, పాలు కూడా ఆల్మోస్ట్ ఇమిరిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనము స్వీట్కి తగ్గట్టుగా చక్కెర వేసుకోవాలి. నేను పక్కాగా కొలతలతో చూపిస్తూ ఉన్నానండి, ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఈజీగా చేసుకోవచ్చు అని. నేనైతే ఇందులో ఒక ఆరు స్పూన్లు వేస్తూ ఉన్నాను చక్కెర. ఆరు స్పూన్లు అయితే కరెక్ట్గా స్వీట్ అనేది సరిపోతుంది. ఒకవేళ ఎక్కువ తినాలనుకున్న వాళ్ళు చూసుకునేసి ఇంకొక స్పూన్ వేసుకోవచ్చు. కరెక్ట్గా తినాలనుకున్న వాళ్ళకి ఈ ఆరు స్పూన్లు చక్కెర దీనికి సరిపోతుందండి. ఇలా బాగా వేసుకున్నాక చక్కెర అంతా కలిసిపోయేలాగా ఇలా కలుపుకోవాలి. మనకి చక్కెర వేసిన తర్వాత కూడా క్యారెట్ అనేది ఇలా కలర్ వస్తుంది కొంచెము.
ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక అర టీ స్పూన్ యాలకుల పొడి వేసుకునేసి దాన్ని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలండి. హల్వా అనేది ఇలా వస్తే సరిపోతుంది. ఇట్లా చేసుకున్న హల్వా మనకి ఒక వారమైన నిలువ ఉంటుందండి. స్టోర్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎప్పుడు స్వీట్ తినాలనుకున్నా అప్పుడు తినేయచ్చు. క్యారెట్ బీట్రూట్ రెండు కలిపితే కూడా చాలా బాగుంటుందండి. అది కూడా నేను చేసి ఉన్నాను. ఇప్పుడు ఇట్లా బాగా కలిసిపోయింది కదా, స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఇప్పుడు మనం ఫ్రై చేసి పెట్టుకునే డ్రై ఫ్రూట్స్ వేసుకునేద్దాము. బాదం పప్పు జీడిపప్పు ఇలా ఫ్రై చేసి వేసుకునేస్తే హల్వా తినేప్పుడు చాలా బాగుంటుందండి. టేస్ట్ అనేది క్రిస్పీగా. ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తారు, నేనైతే ఇలానే చేస్తాను, చాలా బాగుంటుంది. ఇలా మీరు కూడా ట్రై చేసి చూడండి, సూపర్గా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉండే బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇది మీరు కూడా ట్రై చేసి చూసి మీకు ఎలా వచ్చింది అనేది కింద కామెంట్లో షేర్ చేయండి.